నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇది ఈ రాష్ట్రానికి కాపలా కుక్కగా ఉండి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఆసియాలోనే అతిపెద్దదైనటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని లేఆఫ్ ప్రకటించినా కూడా ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల అనేక మంది కార్మికులు ఈరోజు వీధిన పడ్డారు. బోధన్ పరిసర ప్రాంతాల వ్యాపార వర్గాలు దెబ్బతిన్నాయి. రైతాంగం భారీగా నష్టపోయింది. అంతేకాదు, ఈ విషయమై ఎన్నిసార్లు మాట్లాడడానికి ప్రయత్నించినా కార్మిక వర్గంతో కానీ రైతులతో కానీ ఎవరిని కూడా మాట్లాడించకుండా అహంకారపూరితంగా వ్యవహరించినటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ బుద్ధి చెప్పారు. ఈరోజు కేసీఆర్ గారు ప్రతిపక్షంలోకి పోవడం మనం అందరం చూస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ప్రజా పరిపాలన పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీగా మేము అట్లాగే వామపక్షాలుగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే ప్రారంభించాలని, అట్లాగే ఇప్పటి వరకు 9 సంవత్సరాలుగా కార్మికులు వేతనాలకు కానీ అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ కానీ తమకు రావాల్సిన బెనిఫిట్ల పట్ల చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే వాళ్ళకి రావాల్సిన వేతనాలు, బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలని చెప్పేసి, ఫ్యాక్టరీని ప్రభుత్వ ఆధీనంలో నడపాలని చెప్పేసి, రైతులను అట్లాగే ఇక్కడ ఉన్న వ్యాపార వర్గాన్ని ప్రోత్సహించాలని, అనేక మంది యువత చదువుకొని నిరుద్యోగంతో ఇబ్బందులు పడుతున్న వాళ్లకు, స్థానిక యువతకు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి వామపక్షాలుగా కోరుతా ఉన్నాం. దీంట్లో ఆ అలసత్వం వహించకుండా, కమిటీ పేరుతో ఆ కాలయాపన చేయకుండా వెంటనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ దిశలో అడుగులు వేసి నిజాం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే ప్రారంభించాలని మేము సవినయంగా కోరుతా ఉన్నాం.